తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ నాటికెళ్ళి విద్యార్థులకి, నిరుద్యోగుల పక్షాన వారి సమస్యల్ని తీరుస్తూ గత పది సంవత్సరాలుగా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వలన పూర్తి స్థాయిలో విద్యా వ్యవస్థ కానీ ఉద్యోగాలు కానీ రాక ఇబ్బంది పడుతున్న అందరికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ఎన్నికలకు ముందు మాట ఇచ్చిండ్రో ఇచ్చిన విధంగా ముప్పై వేల పైగా ఉద్యోగాలు ఇవ్వడమే కానివ్వండి, ఏదైతే సంబంధించి కార్పొరేట్ విద్యా వ్యవస్థని ఫీజుని అడ్డుకట్ట వేయనీకి దానిపైన సంబంధించిన కమిటీలను ఏర్పాటు చేయడం కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ కూడా పూర్తి స్థాయిలో వచ్చే అకాడమిక్ ఇయర్కి వెళ్ళి ప్రారంభం చే చేస్తుందని చెప్పని హామీ ఇవ్వడం కానివ్వండి, అవన్నీ అంశాలను కూడా ఏదైతే పరిగణలోకి తీసుకొని అవన్నీ అంశాలు ఏవైతే పరిష్కరించారో దానితో పాటు రేపు అదనపుగా ఏదైతే రేపు తొగ్గూడలో ఏర్పాటు చేసే జనజాతర సభకి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి, అదేవిధంగా నిరుద్యోగులు అంటే తెలంగాణ రేపటి భావి భారత పౌరులు పెద్ద ఎత్తున ఈ యొక్క సభకి వచ్చి ఏదైతే కాంగ్రెస్ పార్టీ రేపు తెలంగాణ తెలంగాణకి సంబంధించిన హామీలు ఏదైతే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే, ఇండియా అలయన్స్ అధికారంలోకి రాగానే కాంగ్రెస్ పార్టీ తెలంగాణకి ఇచ్చే హామీలకు సంబంధించి ఆ మేనిఫెస్టో లాంచింగ్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మనం పాల్గొని ఏదైతే ఈ యొక్క వంద రోజుల పైచిలుకు ఏదైతే పరిపాలనకి ఏ రకంగా ప్రజా పరిపాలనకి మనం అందరం కూడా మద్దతు పలుకుతున్నాం అనే విధంగా పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొనాలని చెప్పని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి కోరుకుంటూ ఆ సంబంధించిన ఏర్పాట్లు ఆ జిల్లా పరిధిలో ఉన్న మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, గ్రామ స్థాయి పరిధిలో ఉన్న ఎన్ఎస్యుఐ శ్రేణులు, ఎన్ఎస్యుఐ సైనికులు ఈ యొక్క విద్యార్థులని రేపు సభకి తరలి తీసుకురావడంలో మీరు క్రియాశీలక పాత్ర పోషించాలని చెప్పి కోరుతున్నాను. దానితో పాటు రేపు ఏదైతే మేనిఫెస్టో లాంచ్ చేస్తారో ఏ రకంగా అయితే అసెంబ్లీ ఎన్నికల్లో క్షేత్రస్థాయిలో విద్యార్థులని, యువకులని కాంగ్రెస్ పార్టీ వైపు ఓటు వేసే విధంగా ఎన్ఎస్యుఐ కృషి చేసి ఎన్ఎస్యుఐ పనిచేసిందో, రేపు సంబంధించిన మేనిఫెస్టో లాంచ్ అయిన తర్వాత ఈ యొక్క మేనిఫెస్టోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క యువకునికి, ప్రతి ఒక్క కుటుంబాని దగ్గరికి తీసుకువెళ్ళనికి ఎన్ఎస్యుఐ పార్లమెంట్ స్థాయిలో ఏదైతే మీటింగ్స్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ మీటింగ్స్ ఏదైతే ఎనిమిదో తారీఖు ఎనిమిదో తారీఖు రోజు మొదలై పంతొమ్మిదో తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమాల్ని క్షేత్రస్థాయిలో ప్రతి పార్లమెంట్ లో రోజుకి రెండు పార్లమెంట్ చొప్పున ఈ యొక్క ప్రోగ్రామ్స్ ని ప్రతి ఒక్క పార్లమెంట్ లో కూడా ఎన్ఎస్యుఐ యొక్క ప్రోగ్రామ్స్ ని ఆర్గనైజ్ చేస్తుంది.
ఈ యొక్క మీటింగ్స్ కి అక్కడున్న సంబంధించిన జిల్లాలో ఉన్న జిల్లా పార్లమెంట్ పరిధిలో ఉన్న వివిధ జిల్లా సంబంధించిన ఆఫీస్ బేరర్స్ ని, జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా అసెంబ్లీ అధ్యక్షులు, అసెంబ్లీ కార్యవర్గ సభ్యులు, మండల అధ్యక్షులు, మండల కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా అక్కడ ఉన్న కాలేజ్ యూనిట్స్ తో పాటు అక్కడ ఉన్న విద్యార్థులతోటి, యువకులతోటి ఈ యొక్క మీటింగ్స్ అనేటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మీటింగ్స్ లో ప్రత్యేకంగా రేపు ఏదైతే విద్యార్థులకు, యువకులకి సంబంధించిన మేనిఫెస్టోలు ఏవైతే ఉంటాయో ఈ మేనిఫెస్టోల్ని క్షేత్ర స్థాయిలో తీసుకువెళ్ళడానికి ఈ యొక్క మీటింగ్స్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎనిమిదో తారీఖున ఉదయం పది గంటలకి నిజామాబాద్, సాయంత్రం నాలుగు నాలుగు గంటలకి కరీంనగర్ పార్లమెంట్ మీటింగ్. అదేవిధంగా తొమ్మిదో తారీఖున ఏదైతే ఎన్ఎస్యూఐ ఫార్మేషన్ డే సెలబ్రేషన్స్ వచ్చేసి ఉదయం పది గంటలకి గాంధీ భవన్ లో, దాని తర్వాత నాలుగు గంటలకి ఏదైతే ఉగాది సెలబ్రేషన్స్, ఉగాది పర్వదినాన ఒక సెలబ్రేషన్స్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వేదికగా పెద్ద ఎత్తున మన తెలంగాణ సంస్కృతిని ప్రతి ఒక్క విద్యార్థికి తెలిసే విధంగా ఏదైతే తొమ్మిదో తారీఖు నాలుగు గంటలకి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కండక్ట్ చేయడం జరుగుతుంది. దానితో పాటు పదో తారీఖు మెదక్ పార్లమెంట్ ఉదయం పది గంటలకి, నాలుగు గంటలకి జహీరాబాద్ పార్లమెంట్, పన్నెండో తారీఖుకి హైదరాబాద్ సికింద్రాబాద్ పార్లమెంట్ కలిసి ఉదయం పది గంటలకి, మల్కాజ్గిరి పార్లమెంట్ సంబంధించి సాయంత్రం నాలుగు గంటలకి, పదమూడో తారీఖు భువనగిరి పార్లమెంటు ఉదయం పది గంటలకి, వరంగల్ పార్లమెంటు సాయంత్రం నాలుగు గంటలకి, పదిహేనో తారీఖు నల్గొండ పార్లమెంటు ఉదయం పది గంటలకి, చేవెళ్ల పార్లమెంటు సాయంత్రం నాలుగు గంటలకి, పదహారో తారీఖు ఖమ్మం పార్లమెంట్ ఉదయం పది గంటలకి, మహబూబాబాద్ పార్లమెంటు సాయంత్రం నాలుగు గంటలకి, పద్దెనిమిదో తారీఖు మహబూబ్ నగర్ పార్లమెంటు ఉదయం పది గంటలకి, నాగర్ కర్నూలు పార్లమెంటు సాయంత్రం నాలుగు గంటలకి, పంతొమ్మిదో తారీఖు ఉదయం ఆదిలాబాద్ పది గంటలకి, పెద్దపల్లి పార్లమెంటు సాయంత్రం నాలుగు గంటలకి. ఈ ప్రతి పార్లమెంట్లో కూడా క్రియాశీలకంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక విద్యార్థులకి ఏ రకంగా ఇచ్చిన హామీల్ని నెరవేర్చిర్రో వాటిని వివరిస్తూ రేపు పొద్దున ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఇచ్చే హామీలను కూడా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క యువకునికి వివరిస్తూ వాళ్ళు కూడా క్షేత్రస్థాయిలో ఈ రెండు నెలల ప్రక్రియ కూడా ఏ రకంగా ఎన్ఎస్యూఐ క్రియాశీలక పాత్ర పోషించబోతుందో, ఏదైతే పదిహేడు పార్లమెంట్లో పదహారు పార్లమెంట్లు, కనీసం పదహారు పార్లమెంట్లు కాంగ్రెస్ పార్టీని గెలిపించే దిశగా ఎన్ఎస్యూఐ ఏ రకంగా పనిచేయబోతుందో కూడా ఈ యొక్క పార్లమెంట్ మీటింగ్స్ లో ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క మీటింగ్స్ కి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు, ఆ జిల్లా పరిధిలో ఉన్న శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఈ యొక్క పార్లమెంట్ మీటింగ్స్ కూడా అటెండ్ అవుతారు. ఈ సంబంధించిన షెడ్యూల్ ని కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. దానితో పాటు ఏదైతే సంబంధించి ఈరోజు ప్రతిపక్ష పార్టీగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొన్ని విద్యార్థులని, నిరుద్యోగులకి తప్పుదోవలో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు, తప్పుడు సంకేతాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఉద్యోగాలకు సంబంధించి. కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అయితే మేము హామీ ఇచ్చినామో, ఏదైతే సంబంధించి టెట్ కంటే టెట్ మరొకసారి నిర్వహిస్తామని చెప్పి చెప్పినాము. ఏదైతే నిరుద్యోగుల రిక్వెస్ట్ మేరకు టెట్ని మరొకసారి నిర్వహిస్తున్నాము. దానితో పాటు ఏవైతే రెండు మూడు కొన్ని సమస్యలు పరిష్కరించాల్సిన డిఎస్సి సమస్యల్ని కూడా పరిష్కరించినాము. టిఎస్పిఎస్సి పరిధిలో ఉన్న ఉద్యోగాలన్నీ కూడా నింపడం జరిగింది. ఏదైతే వేరే ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ సంబంధించి కూడా తప్పనిసరిగా ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోగానే ఏదైతే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ సంబంధించి నెక్స్ట్ ఇయర్ కి జాబ్ క్యాలెండర్ ని కూడా ప్రకటిస్తాము. దానితో పాటు ఎప్పటికప్పుడు ఖాళీగా ఉన్న ఉద్యోగాల్ని ఏ సమయంలో భర్తీ చేస్తామో దాన్ని కూడా ప్రకటించడం జరుగుతుంది. దానితో పాటు ఏదైతే టెట్ ఫీజు ఎక్కువ ఉందని చెప్పి ఇబ్బంది పడుతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారి కోసము ఏదైతే దీని తర్వాత అంటే టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత డిఎస్సి ఏదైతే కండక్ట్ చేస్తారో అది ఫీజు లేకుంటే ఈ టెట్ లో క్వాలిఫై అయిన పిల్లలు ఫీజు లేకుంటే డిఎస్సికి అప్లై చేసుకునే విధంగా కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ దానికి సానుకూలంగా స్పందించి ఈ టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసినాక క్వాలిఫై అయిన స్టూడెంట్స్ ఏదైతే డిఎస్సికి అప్లై చేసుకుంటారో వాళ్ళకి ఫీజు లేకుంటే డిఎస్సి ఎగ్జామ్ రాసే విధంగా, దానితో పాటు ఏదైతే టెట్కి సంబంధించి మళ్ళీ సంబంధించి మళ్ళీ ఎగ్జామ్ రాయడానికి ఏదైతే అవకాశం ఉంటుందో, అంటే ఇంక్రీజ్ మార్క్స్ ఇంక్రీజ్ చేసుకొని కానీ దాని తర్వాత అవకాశం ఉంటుందో దానికి కూడా ఫీజు లేకుంటే ఎగ్జామ్ రాసేటట్టు అవకాశం కల్పించాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ దానికి కూడా గవర్నమెంట్ సానుకూలంగా స్పందిస్తుందని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏదైతే టెట్ రాస్తున్న డిఎస్సి అప్లై చేయదలుచుకున్న ప్రతి ఒక్క ఏదైతే సంబంధించి యువకులకి ఈ యొక్క ప్రెస్ ద్వారా వారికి తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క పార్లమెంట్ సంబంధించి ఎన్నికల సమా సమావేశాలకు సంబంధించి యొక్క షెడ్యూల్లో కూడా మీ మీ జిల్లా పరిధిలో ఉన్న ఈ యొక్క పార్లమెంట్ స్థాయి మీటింగ్స్ కి ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క యువకుడు ఈ యొక్క సన్నాహక సమావేశాలకి మీరు కూడా పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ, రేపు ఏదైతే తుక్కుగూడలో ఏర్పాటు చేసే జన జాతర సభకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎన్ఎస్ఎస్ శ్రేణులకి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, పెద్ద ఎత్తున మీ మీ జిల్లాలకు వెళ్ళి పెద్ద ఎత్తున విద్యార్థులని ఈ యొక్క కార్యక్రమానికి మోహరించి ఈ యొక్క కార్యక్రమానికి తీసుకొని వచ్చి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఏ రకంగా కృతజ్ఞతగా విద్యార్థులు, యువకులు కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారని చెప్పి ఏదైతే మతాల వారీగా, కులాల వారీగా విభజించి రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తున్న మన ప్రత్యర్థి పార్టీలకు రెండింటికి కూడా తగిన గుణపాఠం బుద్ధి చెప్పే విధంగా ప్రతి ఒక్క యువకుడు ఈ యొక్క జన జాతర సభలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.